నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కోడూరు మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టిన విషయం ఏంటంటే, రేపు 4వ తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో మన కోడూరు మండలంలో ఉన్న ప్రతి వ్యక్తి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. మరి అందరికీ తెలిసిన విషయమే. కావున ప్రతి వ్యక్తి కూడా రేపు 4వ తారీఖు నుంచి సభ్యత్వం నమోదు కార్యక్రమంలో పాలు పంచుకుని వారు కూడా సభ్యత్వంలో చేరి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అన్నింటిని కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు గొడుగు నాగబాబు మాట్లాడుతున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క జాతీయ అధినాయకత్వం యొక్క సూచన మేరకు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పండగలాగా జరపాలని మరి నిర్ణయించడం జరిగింది. అది వాస్తవానికి సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది అనుకున్నాం. కానీ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఇది సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. భారతీయ జనతా పార్టీలో పనిచేయాలనుకున్న ప్రతి ఒక్కరికి కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలకు అనుగుణంగా ఏమీ అవకాశం లేకుండా భారతీయ జనతా పార్టీ అందరికీ స్వాగతం పలుకుతుంది. కావున పెద్ద ఎత్తున యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని భారతీయ జనతా పార్టీలో పనిచేయడం అంటే దేశ సరిహద్దులో పనిచేసే సైనికులతో సమానమైన విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని పార్టీలో చేరి ఏదైతే 2047వ సంవత్సరానికి భారతదేశాన్ని వికసిత భారత్గా చేయాలని మోడీ గారు ఏదైతే ఒక సంకల్పం తీసుకున్నారో దానికి మీరందరూ మద్దతు తెలుపుతారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జిల్లా అధినాయకత్వం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ కోడూరు మండల కమిటీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాకి ప్రధాన కారణం, సెప్టెంబర్ 1వ తేదీ నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం నిర్ణయించింది. వాతావరణ పరిస్థితులు అనుకూలించని కారణంగా సెప్టెంబర్ 4వ తేదీ నుంచి సభ్యత్వ కార్యక్రమం నమోదు చేయాలని మన ఆంధ్రప్రదేశ్ పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు నిర్ణయం మేరకు రేపు 4వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకుని భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులైన వారందరూ భారతీయ జనతా పార్టీలో కలిసి పనిచేయాలి అని మా పార్టీ పిలుపు ఇవ్వటం రీత్యా ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేయటం జరిగింది. ఆ తదువా నిన్న మొన్న కురిసిన వాతావరణ పరిస్థితులు, వరదల కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ప్రజల్ని లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ ప్రజలకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
రైట్.
అందరికీ నమస్కారం అండి. మన బీజేపీ నాయకులు చెప్పినట్లుగా రేపు సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి ఈ బీజేపీ సభ్యత్వ నమోదుని అందరూ జయప్రదం కోరుతున్నాను. ఈ 2 రోజులు, గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మన కూటమి తరపునటువంటి బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా ఎవరికాలు నాకేంట్లని అనుకోకుండా అందరూ స్వచ్ఛందంగా చేసి పునరావాస కేంద్రాలు తరలించాలని కోరుకుంటూ ఈ సభ్యత్వ నమోదుని ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకుని బీజేపీ పార్టీని ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బీజేపీ మండల ప్రెసిడెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.